Welcome to hi five news channel.
ఎన్ని?
ఇరవై ఒక్క వార్డుల
ఇరవై ఒక్క వార్డులో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈరోజు ముగ్గు పోసుకో ముగ్గు పోసుకున్నారు. దానికి మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ మన దగ్గర వేములవాడలో దాదాపు
నాలుగు వందల ఎనభై ఐదు.
ఆరు వందల ఎనభై ఐదు ఇండ్లు మనకు మంజూరైనాయి. ఇప్పటి వరకు దాదాపు సగం సగం మంది ముగ్గు పోసుకున్నారు. ఇంకా సగం మంది ఉన్నారు. అందరూ తొందరగా మా లేపుకొని మన దసరాలోపు ఇళ్ళలో పోయేటట్టు చేసుకోవాలి. అమౌంట్ కూడా బేస్మెంట్ కాగానే ఒక లక్ష రూపాయలు వస్తాయి. ఆ తర్వాత స్లాబ్ లెవెల్ లేవగానే ఇంకొక లక్ష రూపాయలు వస్తాయి. స్లాబ్ పడ్డ తర్వాత రెండు లక్షల రూపాయలు వస్తాయి. మిగతా లక్ష రూపాయలు ఫినిషింగ్ అయిన తర్వాత వస్తాయి. ఇలా ఇట్లా ఈ గవర్నమెంట్ వస్తుందో లేదో అనే అనుమానం వద్దు. ఇప్పుడు ఎట్లా పని అయితే అట్లా రూపాయలు దీని గురించి ఆల్రెడీ అమౌంట్ రిలీజ్ అయి ఉన్నది. ఎవ్వరు కూడా అపోహలు పెట్టుకోవద్దు. ఎట్లా పని చేస్తే అట్లా రూపాయలు వస్తాయి. దానికి అందరూ తొందరగా పని చేసుకోవాలని ఈ సందర్భంగా కోరడం జరిగింది.
బాబాయ్ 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 ఏ బాబాయ్ మాట్లాడు. ఏ వీడేది వీడేది.
పాలనాపరమైన ఆలోచన ఉండి ఈ వేములవాడ ప్రాంతంలో బలహీన వర్గాల ప్రజలు, అల్పసంఖ్యాకులు వాళ్ళ ఆత్మగౌరవం మీద బతకాలని చెప్పి ఆలోచిస్తుంది. ఈ ప్రాంతంలో శాసనసభ్యుడిగా పనిచేస్తున్నటువంటి ఆది శ్రీనివాస్ గారికి ఈ భూమి, ఈ నేల నుండి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఈరోజు ఇరవై ఒక వార్డులో ఇందిరమ్మ ఇల్లు మంజూరైంది. చాలా పేదవారు, గతంలో వర్షంలో ఈ ఇల్లు కూలింది. వీరి బాధ మరి వర్ణాతీతం. ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం పట్ల మరి వాళ్ళందరి వాళ్ళ ముఖంలో మేము సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం. వాళ్ళ ముఖంలో సంతోషం కనబడతా ఉన్నది. కొంతమంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి పనికి మాలినటువంటి ముండా కొడుకులు, అమ్మా మీకు ఇల్లు మంజూరైంది కదా, ఈ ప్రభుత్వం మీకు పైసలు ఇయ్యది, మీరు బాకీలు అవుతారని చెప్పి కొంతమంది పని పాటలు ప్రచారం చేస్తూ ఉన్నారు. దయచేసి వాళ్ళ మాటలు నమ్మొద్దు. వాడు ఏం చేయడు, వాని పేరు వానికి రాసుకోరాదు. వాడు ఒక సోషల్ మీడియా దొరికిందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు. దాని వలన మా మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వము పేదవాడి సంక్షేమం కొంచెం పనిచేస్తూ ఉన్నది, పేదవాడి జీవన విధానంలోకి మార్పు రావడం కోసం పనిచేస్తూ ఉన్నది. కానీ అలాంటి మాటలు నమ్మద్దు. అలాంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే మాత్రం ఇందిరమ్మ ఇండ్లు మంజూరైన ఈ లబ్ధిదారు వాని ఇంటికి పోయి చెప్పు చీపిరి పట్టుకొని వానికి ఒకసారి ముఖానికి తుడవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ, సుగుణ గారు, మీరు ఎట్టెట్లా ఇల్లు కట్టుకుంటే అట్టట్లా ప్రభుత్వం కలెక్టర్ గారి ద్వారా మీ అందరికీ కూడా చెక్కు రూపకంలో అమౌంట్ వస్తుంది. ఈ ప్రాంతంలోని ఇరవై ఒకటో వార్డులో ఇందిరమ్మకు సంబంధించిన కమిటీ సభ్యులు మస్తాన్ గారు కానీ, దేవయ్య గారు కానీ వీళ్ళందరూ కూడా మీ ఎంబడే ఉండి మీకు నిరంతరము శ్రమించి మీ ఇల్లు అయ్యేదాకా వాళ్ళందరూ కూడా పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, పురపాలక సంఘం సంబంధించిన వాటికి శ్వేత గారు కానీ, మరి సౌజన్య గారు కానీ, ఏఈ మేడం సౌజన్య గారు, శ్వేత కానీ, దేవేంద్ర వీళ్ళందరూ కూడా ఈ ఇల్లుపై నిరంతరం నిఘా పెట్టి తొందరగా ఇల్లు కంప్లీట్ అయ్యే విధంగా మీరు చూసుకోవాలని చెప్పి ఈ భూమి ఈ నేల ద్వారా మీ అందరినీ కోరుకుంటున్నాను.
సౌజన్య, దేవేంద్ర దేవేంద్ర
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
వస్తానా? అవునయ్యా,
ఈరోజు ఇరవై ఒకటో వార్డులో ఇందిరమ్మ ఇల్లు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఇందుకు గాను ఎమ్మెల్యే ఆసీనన్న గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే కొంతమంది బీఆర్ఎస్ బీజేపీ నాయకులు వదంతులు పుట్టిస్తూ ఇందిరమ్మ ఇల్లు మంజూరైన వారికి డబ్బులు రావు, మీరు అప్పుల పాలవుతారు, ఇల్లు ఊలగొట్టుకోకూరి అవి ఇవి అని చెప్తున్నారు. అలాంటి మాటలు నమ్మవద్దు. మీ అందరికీ డబ్బులు ఇప్పించే వరకు మీతోటే ఉంటూ ఈ ఇల్లు పూర్తయ్యే వరకు మీ ముందుండి మీకు డబ్బులు ఇప్పించేందుకు మేమందరం కృషి చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
అన్నది కానీ అది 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 కానీ అది అది
మాట్లాడు. Vice chairman sir, vice chairman sir,
నువ్వు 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 ఇప్పుడు ఐదు నిమిషాలు మాట్లాడతావు నువ్వు.
అది అది నువ్వు మాట్లాడు. ఏ అదే కానీ ఇక మాట్లాడు.
మేడం
వాయిస్ పెడుతున్నావా?
మాట్లాడతారా?
పెడుతుండు దేని దానికి పెట్టుకో.
మరి దేని దానికి పెట్టు దీని.
అన్న కొంచెం చిన్న.
ఒకటి కదా. ఈరోజు వేములవాడ పట్టణంలోని ఇరవై ఒక్క వార్డులో ఇందిరమ్మ ఇల్లు భూమి పూజ చేయడం జరిగింది. నిరుపేద కుటుంబాలు పది సంవత్సరాల సొంది టీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని మోసం చేసి దగా చేసిన ప్రభుత్వం పోయిన టీఆర్ఎస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ రాగానే ఇలా జాగున్నోళ్లకు, ఇలా పేద పేద బడుగు బలహీన వర్గాలకు ఇలా కూలిపోయే వ్యవస్థలో ఉంటే కూడా ఇలా వాళ్ళని తీసేసి ఇల్లు కట్టుకోమని ఐదు లక్షల రూపాయలు కేటాయించడం రాష్ట్ర మంత్రివర్యులు మరియు శ్రీనివాసరెడ్డి గారు మరియు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి చొరవతోని ఇవాళ వేములవాడను వెన్నెలవాడగా చేసే విధంగా ముందంజలో ఉన్నారు స్థానిక ఎమ్మెల్యే గారు. ఎందుకు అనంటే ఒక విషయంగా చూడండి, ఇవాళ పది సంవత్సరాల సొంది లేనిది మూడు వందల అరవై ఇండ్లు వేములవాడ పట్టణానికి, ఆరు వందల చిల్లర ఇండ్లు వేములవాడ పట్టణానికి ఇవాళ భూమి పూజ చేయడం జరుగుతుంది. అలాగే నూట నలభై డబుల్ బెడ్రూమ్లు ఇలా స్టార్ట్ అయినాయి. ఇలా ఇల్లు లేని వారికి సపరేట్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా కాన్సెన్స్ చదివితే మూడు వేల ఆరు వందల చిల్లర ఇలా కాన్సెన్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా చూడండి, ఇలా పదేళ్ల కల నెరవేర్చే స్థితిలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇలా కొంతమంది అంటుర్రట, ఇలా టీఆర్ఎస్లు కానీ బీజేపీలు కానీ అసలు పైసలే రావు ఏ రకంగా అనేది మాట్లాడుతుర్రట. ఎవరు అధైర్యపడద్దు. తప్పకుండా నీకు పునాది కాగానే లక్ష రూపాయలు, స్లాబ్ కాగానే రెండు లక్షలు, మొత్తం కంప్లీట్ కాగానే రెండు లక్షల రూపాయలు, మొత్తం ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత ఇలా వార్డు ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు, ఇలా మస్తాన్ గారు ఉన్నారు, వార్డు ఆఫీసర్ గారు ఉన్నారు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అండర్లో ఉంటుంది.